ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏఐసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మీద ఎన్ఆర్ఐ పంచ్ ప్రభాకర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురువం బాబు అన్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్పై కేసు నమోదు చేయాలని సూళ్లూరుపేట ఎస్ఐ బ్రహ్మనాయుడుకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాలగురువం బాబు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షురాలు మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రభాకర్కి తల్లి, చెల్లి ఉన్నప్పటికీ సాటి మహిళపై ఇటువంటి వ్యాఖ్యలను చేయడం సరైన పద్ధతి కాదని, సామాజిక మాధ్యమాలలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్లపై ప్రభుత్వాలు కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇతర దేశాలలో ఉండి మాట్లాడడం కాదని, నీకు ధైర్యముంటే భారతదేశానికి వచ్చి మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు తగిన గుణపాఠం చెబుతారని తెలిపారు. ఫిర్యాదులో పంచ్ ప్రభాకర్ సోషల్ మీడియా ఖాతాలను రద్దు చేయాలని కోరారు. ఈయన వెంట జిల్లా ప్రధాన కార్యదర్శి గండవరం రమేష్ రెడ్డి, జిల్లా కార్మిక కర్షక కాంగ్రెస్ చైర్మన్ బాలగురువం చిరంజీవి, జిల్లా minority vice president Sheikh Razak పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని పంచి ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడి ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అయ్యా పంచ్ ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎక్కడో వేరే దేశాల్లో కూర్చొని, అమెరికాలో కూర్చొని మాట్లాడడం కాదు. నీకు దమ్ముంటే వచ్చి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడు, లేదా ఇండియాలో వచ్చి మాట్లాడు. నీ పరిస్థితి ఏంటో తెలిసి చూపిస్తాం మేము. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా షర్మిలారెడ్డి గారిపైన ఈగ వాలితే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు అలాంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఎటువంటి వాళ్ళు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మాకు అర్థం కాల, ఎందుకంటే మేమైతే ప్రతి స్త్రీని కూడా మేము తల్లిగానో చెల్లిగానో భావిస్తాం. అదేవిధంగా గౌరవించేటటువంటి సాంప్రదాయంలో పుట్టాం. నువ్వు మామూలు నువ్వు అమ్మకు పుట్టినట్టు లేదు, నువ్వు నిజంగానే చెప్తున్నాం పంచ్ ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎవడిగా పుట్టినట్టున్నావు. అందుకనే ఒక స్త్రీని గౌరవించకుండా మాట్లాడుతూ ఉన్నావు. మీ ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు, భార్య ఉంది, అమ్మ ఉంది, చూసుకొని ఒకసారి మాట్లాడు. ఎందుకంటే నోరు నీకే కాదు ఉండేది, ప్రతి ఒక్కరికి నోరు ఉంది. ఏమి వైసీపీలో మీకు లీడర్లు గొప్ప అయితే మీరు పోయి అక్కడ పోయి వాళ్ళ సంకనాకండి, లేకపోతే వాళ్ళ పైన గుద్దుకోండి, లేకపోతే వాళ్ళకి ఏమైనా చేసుకోండి. అంతేగాని వేరే ఆడ స్త్రీని వేరే మీ అసభ్యకరమైన పదజాలతో వాడితే మాత్రం మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పంచ్ ప్రభాకర్ రెడ్డి, నువ్వు వచ్చి చూడు, నీకు దమ్ముంటే ఇండియాలోకి రా, ఇండియాకు వచ్చి మాకు తెలియపరచు, అప్పుడు తెలుస్తుంది నీ సంగతి ఏందో చూపిస్తాం. కేసు కంప్లీట్ పెట్టాము. ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే కోరుతున్నాం, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి, తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ తప్పుడు పదజాలు వాడేటటువంటి ఏ నాయకుని కూడా వదిలిపెట్టకండి. ఇది మీకు కూడా మంచిది కాదు. ఇది మనం వదిలిపెట్టడం వల్ల, ప్రభుత్వాలు వదిలిపెట్టడం వల్ల వాళ్ళ ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది. దీన్ని మేము కేసు పెట్టాం, కేసు ఎఫ్ఐఆర్ చేయమన్నాం. అతను కేసు ఎఫ్ఐఆర్ చేసి అతని పైన తగు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
ఇంటర్నేషనల్లో అంటే బయట దేశాల్లో కూర్చొని తప్పుడు మాటలు మాట్లాడుతూ, తప్పుడు వ్యవహారం నడిపిస్తూ, స్త్రీలను అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడేటటువంటి ఎవరిది కూడా ట్విట్టర్లు కావచ్చు, సోషల్ మీడియా ఏది అయినా సరే అకౌంట్ని సీజ్ చేయాలని గవర్నమెంట్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకవేళ అలా సీజ్ చేయకపోతే ఈరోజు మా మేడం గారికి జరిగిందే రేపు మీకు కూడా జరుగుతుంది, మీకు కూడా ఇది అవుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, అలాంటి వారిని ఉపేక్షించకండి, అలాంటి సోషల్ మీడియా అకౌంట్లని సీజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.